ఒకప్పుడు మనకి ఎంటర్టైన్మెంట్ కావాలి అంటే సినిమానే, కానీ ఇప్పుడు రాను రాను పరిస్థితులన్నీ మారిపోయాయి. ఎంటర్టైన్మెంట్ అంటే ఇప్పుడు బుల్లితెర ఇండస్ట్రీ కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. రకరకాల వినోదాత్మకమైన ప్రోగ్రామ్స్ కావచ్చు, గేమ్స్ కావచ్చు, reality shows, serials, dance shows, ఇలా ఎన్నో రకరకాల ప్రోగ్రామ్స్ కొత్త కొత్త కాన్సెప్ట్స్తో బుల్లితెర రంగం ప్రేక్షకులందరినీ అలరిస్తూ హయ్యెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్తూ ఎంటర్టైన్మెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచింది. మరి ఇలాంటి బుల్లితెర ఇండస్ట్రీలో ముఖ్యంగా అందరినీ బాగా ఆకట్టుకుంటున్న ప్రోగ్రామ్స్ ఏంటి అంటే, ముఖ్యంగా మహిళా ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకుంటూ సంవత్సరాల తరబడి కొనసాగుతున్న ఏమాత్రం విసుగు విరామం లేకుండా ఆదరిస్తున్న ప్రేక్షకులు చూసే సీరియల్స్ అని చెప్పాలి. ఈ సీరియల్స్కు ఉండే క్రేజ్ అంతా ఇంతా కాదు. ఎన్నో రకాల తెలుగు ఛానల్స్, ప్రతి ఛానల్లోనూ ఉదయం నుంచి రాత్రి వరకు ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ ప్రసారం అవుతూనే ఉన్నాయి. మరి అలా డైలీ టీవీ సీరియల్స్ ప్రేక్షకుల్లోకి బాగా దూసుకెళ్లిపోయాయి. అయితే ఇన్ని సీరియల్స్లో ఒకప్పుడు పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసి ప్రతి ఒక్కరూ ఆ సీరియల్ గురించే మాట్లాడుతూ సీరియల్లోని క్యారెక్టర్సే రియల్ లైఫ్ క్యారెక్టర్స్గా ఊహించేసుకుని కంటతడి పెట్టేసిన సీరియల్ ఏదయా అంటే బుల్లితెర ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన కార్తీక దీపం సీరియల్ అని చెప్పాలి. ఈ సీరియల్ జనాల్లోకి ఎంతగా ఎక్కేసింది అంటే కార్తీక దీపం సీరియల్లోని క్యారెక్టర్స్ అయిన డాక్టర్ బాబు వంటలక్కాలే రియల్ లైఫ్ క్యారెక్టర్స్గా ఎక్కడ కనపడ్డా ఆ పేర్లతోనే కనిపించిన ఆర్టిస్టులను పిలుస్తూ, పైగా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని మీరు విడిపోతున్నారా అంటూ ఆ క్యారెక్టర్స్ గురించే ఆ నటించిన ఆర్టిస్టులను అడుగుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఎన్నో రకరకాల వీడియోలు నెట్టింట్లో సెన్సేషన్ని క్రియేట్ చేశాయి. అలా హయ్యెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో ఓ స్టార్ హీరోకు వచ్చేంత ఇమేజ్, స్టార్డమ్, ఫ్యాన్ ఫాలోయింగ్ ఈ సీరియల్ సొంతం చేసుకుంది. మరి అలాంటి ఈ కార్తీక దీపం సీరియల్లోని డాక్టర్ బాబు వంటలక్కలకి ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు. డాక్టర్ బాబు వంటలక్కలు ఎలా క్యారెక్టర్లు ఎలా అయితే అందరిలో ఎక్కేశాయో ఈ రెండు క్యారెక్టర్లు కూడా అంతే. ముఖ్యంగా వాళ్ళకి పిల్లలుగా తల్లిదండ్రులు ఇద్దరు కలిసి ఉండాలని చిన్న వయసులోనే వీళ్ళు పడే తాపత్రయం, ముఖ్యంగా వీళ్ళు నటించిన తీరు ప్రతి ఒక్కరి చేత కంటతడి పెట్టించింది. మరి ఆ సీరియల్లో రౌడీ బేబీగా మరియు శౌర్యగా మనలందరినీ అలరించిన క్యారెక్టర్ కృతిక గుర్తుందా? ఇప్పుడు ఆ అమ్మాయి ఎంతలా మారిపోయిందో, ఏం చేస్తుందో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో రౌడీ బేబీగా శౌర్యగా అలరించిన ఆ చైల్డ్ ఆర్టిస్ట్ పేరు బేబీ కృతిక. బేబీ కృతిక తన ఐదేళ్ల వయసు నుంచే డైలీ టీవీ సీరియల్స్లో చైల్డ్ ఆర్టిస్ట్గా ఎన్నో సీరియల్స్లో నటిస్తూ వచ్చింది. కార్తీక దీపం సీరియల్ మాత్రం ఈ అమ్మాయి కెరియర్నే మలుపు తిప్పిన సీరియల్. చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంత మంచి గుర్తింపు వచ్చిందంటే ఆ తర్వాత వెండితెరపైన ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించే అవకాశాన్ని దక్కించుకుంది. ప్రస్తుతానికి ఈ అమ్మాయి ఇప్పుడు బేబీ అనడం కంటే టీనేజ్ కృతిక అంటే సరిగ్గా సరిపోతుంది.
చిన్న వయసులో సీరియల్లో అడుగుపెట్టి బేబీ కృతికాగా మనల్ని అలరించిన ఈ అమ్మాయి ఇప్పుడు టీనేజ్లోకి వచ్చేసింది. ప్రస్తుతానికి టెన్త్ క్లాస్ చదువుతోంది. అంతేకాదు, మళ్ళీ కార్తీక దీపం సీరియల్ తర్వాత కొంత గ్యాప్ తీసుకొని ఇప్పుడు పలికే బంగారమాయే సీరియల్లో కీర్తి క్యారెక్టర్లో నటిస్తూ అలరిస్తోంది. ఎంతో మెచ్యూర్డ్గా కనిపిస్తున్న కృతిక ఇప్పుడు సొంత యూట్యూబ్ ఛానల్తోనూ, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఇన్స్టాగ్రామ్ రీల్స్తోనూ, అంతేకాదు ఎన్నో ప్రమోషన్స్లో కూడా కనిపిస్తూ తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. చిన్నపిల్లల స్కూల్ డ్రెస్లో కనిపించి అలరించిన అమ్మాయి ఇప్పుడు టీనేజ్లోకి వచ్చేసింది. ఎంత అందంగా ఉంది అంటే అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. పైగా తను చదువుకున్న తర్వాత మళ్ళీ ఇండస్ట్రీలోకి అడుగు పెడతానని, యాక్ట్రెస్ అవ్వాలన్నది తన కోరిక అంటూ చెప్పుకొచ్చింది. అదండి మరి కార్తీక దీపం సీరియల్తో మనందరికీ చిరస్థాయిగా గుర్తుండిపోయిన క్యారెక్టర్స్లో ఒకటి అయిన రౌడీ బేబీగా అలరించిన అప్పటి బేబీ కృతిక శౌర్య ఇప్పుడు ఎలా ఉందో, ఏం చేస్తుందో మీరు చూసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.